గత వారం రోజుల నుండి సిరిసిల్లా నియోజకవర్గంలో ప్రోటోకాల్ అంశం పైన చర్చ జరుగుతూ ఉంది చర్చ కేకే మహేందర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కేటీ రామారావు గారు ఎమ్మెల్యే గెలిచినప్పటికీ తెలంగాణ ప్రజాప్రభుత్వంలో ప్రజలు కల్పించిన ప్రోటోకాల్ విధంగా ఈరోజు కేకే మహేందర్ రెడ్డి గారు ఎలక్షన్లో ఇచ్చిన హామీలలో భాగంగా మన ప్రజలకు అండగా ఉండాలని చెప్పి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చూస్తున్న విధానాన్ని తట్టుకోలేక కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు కేటీ రామారావు గారు పెంచి పోషిస్తున్న గుండాలు కావచ్చు వాళ్ళు గత ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు చేసారో ఆ అరాచకాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ టర్ంలో వాళ్ళకు పనులు అనేటివి చేయలేకపోతున్నారు అంటే జీర్ణించుకోలేకపోతు కేటీ రామారావు గారి ఫోటో ప్రభుత్వ కార్యక కార్యాలయాల్లో ప్రభుత్వ కార్యక్రమాల్లో పెట్టాలి కేకే మహేందర్ రెడ్డి గారికి పెట్టవద్దు అని చెప్పి వాళ్ళు చెప్తున్న విధానాన్ని మేము ఖండిస్తాము కేటీ రామారావు గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలిచిండు కనీసం ఆయన ఎమ్మెల్యేగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి గౌరవం ఇస్తూ తన క్యాంపు కార్యాలయంలో ఫోటో ఏర్పాటు చేసుకుంటే బాగుందని చెప్పి మా అభిప్రాయం ఆ అభిప్రాయం మేరకే మేమందరం కలిసి క్యాంపు కార్యాలయం పోయి అక్కడ ఈ ఫోటో పెట్టాలని చెప్పి ఉన్నతాధికారులకు రిక్వెస్ట్ చేద్దామన్న క్రమంలోనే ఈరోజు అక్కడికి వెళ్ళడం జరిగింది దీన్ని కొంతమంది బీఆర్ఎస్ గుండాలు వాళ్ళ సొంత గృహంలాగా వాళ్ళ ఏదైతే అక్రమ సంపాదనతో కట్టించుకున్నలాగా ఇక మొత్తం ప్రజలది కాదు ఇది మొత్తం మా టీఆర్ఎస్ పార్టీ నాయకులది అన్న వ్యవహారంతోనే ఈరోజు మాపై దాడికి పూనుకున్నాం అయినా మేము దాడికి వెనకడు వేయలేదు ఎప్పటికీ భయపడిపోము ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఉన్నోళ్ళు ప్రశ్నించే తత్వం వాళ్ళం మేమంతా గత పది సంవత్సరాలు మీ తప్పులను ఎక్కడికక్కడ ఎండగట్టుకుంటూ ప్రజల్లో మిమ్మల్ని నిలదీసిన సందర్భం ఉండే కానీ ప్రోటోకాల్ అంశంలో మీరు గతంలో చేసిన విధానం ఏందో కొంచెం మన సిగ్గుండి సోయి తెచ్చుకోవాలి శ్రీరాముల నవమి రోజు భద్రాచలం సీతారాముల కళ్యాణానికి కేటీ రామారావు గారి కొడుకు స్వయంగా పట్టు వస్త్రాలు తీసుకొని పోయిండు ఆయన ఏ విధమైన కొడుకు రోజు అయితే అటువంటి వ్యక్తికి ఏ విధంగా ఆహ్వానం పలుపుతారు అధికారులైనా కావచ్చు లేకపోతే సామాన్య ప్రజలైనా కావచ్చు అటువంటి సందర్భం ఉండే ఇంకే ఈరోజు ఈ విషయాన్ని మేము జనానికి చెప్పాలని మేము ప్రయత్నం చేస్తే దీన్ని ఏదో మేము కబ్జా చేస్తున్నాము లేకపోతే మా సొంతానికి వాడుకుంటామన్నట్టు వాళ్ళు బీఆర్ఎస్ కార్యకర్తలు కొద్దిగా మా మీకు దాడి చేసే ప్రయత్నం చేశారు దీన్ని మరొకసారి ప్రజాక్షేత్రంలో తీసుకొని పోతాం అది క్యాంపు కార్యాలయం అనేది ప్రజల కార్యక్రమాల కోసం సంక్షేమాలను అందరికీ అందించాలని ప్రజలకు ఏ కష్టం వచ్చినా అక్కడికి వచ్చి చెప్పుకోవాలని చెప్పి అక్కడ నుండి ఎమ్మెల్యే గారు పరిపాలన కొనసాగించాలని ఏర్పాటు చేసింది కాబట్టి ఏ సమస్యను అక్కడికి చెప్పుకుంటాం కానీ ఏకే మహేందర్ రెడ్డి మీద అక్కసుతో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్న నాయకుల్లో పలుకుబడికి పెరిగిపోతుంది అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పి వాళ్ళ దోపిడీ కనుమరుగైపోయిన బాధతోనే వాళ్ళు ఈరోజు మా మీద దాడికి పూనుకున్నారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం భవిష్యత్తులో వాళ్ళు కూడా బుద్ధి చెప్తామని సందర్భంగా ఉన్నాయి ఇప్పుడు క్యాంపు కార్యాలయం ప్రభుత్వ కార్యాలయము దాన్ని మేము కాపాడుతాము ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోటగాయగారు అన్నారు దీనిపై మీరు గతంలోనే బిఆర్ఎస్ పార్టీ నాయకులు టిఆర్ఎస్ పార్టీ నాయకులు క్యాంపు కార్యాలయంలో ఎసంటి తతంగాలు అనేది బహిర్గతమైన అంశం అక్కడ అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు పార్టీ కార్యకర్తలు పుట్టినరోజులు కావచ్చు విందు వేడుకలు కావచ్చు గతంలోనే సంఘటన జరిగినాయి పేపర్లో మనం చూసినాం ఇవాళ తోటాగా మాటలు చెప్తే ఆయన మాటలు వింటే అది డబ్బు పోతులు కాక నాకేందర సాధి ప్రకారం అది ఉంచే పరిస్థితి వస్తుంది ఆయన గురించి కూడా మాట్లాడడం భాగ్యం కాదు ఇంత ముందుకు పోలీస్ స్టేషన్లో విలేకరులు కలవడానికి వెళ్ళినప్పుడు విలేకరుల సమావేశంలో తోటాగాయ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని దొంగ అని చెప్పి సంబోధిస్తున్నారు దీనిపై మీరేమంటారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని దొంగ అనేవన్న వాళ్ళని నైతికంగా వదిలేయాలి రాజకీయాలు ఉన్నప్పుడు ఏవైతే చిన్న స్థాయి నుండి ఎంపీటీసీ నుండి జెడ్పీటీసీ నుండి ఎమ్మెల్యే నుండి ఎమ్మెల్సీ వరకు ఏవైనా లావాదేవీలలో ఏదైనా మాటా మంచులో తప్పకుండా జరిగే అంశమే దాన్ని ఏదో మీరు వేలెత్తి చూపుతారు ఇదే మాట్లాడిన మాటలు తోట ఆగారు కావచ్చు ఆయన చేసిన దొంగతనాలు భూ కబ్జాలు ప్రభుత్వ భూమి కబ్జా చేసిన దొంగతనం మర్చిపోయిందా కార్యకర్తలకు సహకారం చేసిన మర్చిపోయిందా ఈ విధంగా తప్పుడు రాతలు తప్పుడు ఉద్యోగాల పేరు మీద పైసలు తీసుకున్న మర్చిపోయిందా కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టిన దొంగ మాట్లాడుతున్నారంటే అందరూ ఏమైనా నవ్వుతారు బజారులు అవడానికి బర్త్డే వేడుకలు జరపడానికి కూడా ఆయన గారు సమర్థించారు బర్త్డే వేడుకలు ప్రభుత్వ కార్యాలయాలు జరపరాదు దానికి ఎవరు అభ్యంతరం కాదు అక్కడ పార్టీ కార్యాలయంలో మమ్మల్ని పిలిచినా మేము ఆహ్వానిస్తే పోతాం పెళ్లిలు జరి అవుతున్నాం అది ప్రజలదే ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఈ పార్టీ కార్యకర్తల కోసం కాదు మేము మా అభ్యర్థి ఓడిపోయినప్పటికీ కూడా మా అభ్యర్థి కూడా ఆయన ఎమ్మెల్యేనే కేకే మహేందర్ రెడ్డి కూడా కేటీఆర్ అనే వ్యక్తి ఎమ్మెల్యేనే ఆయన అందరికి వెళ్ళి ఇంకా ఆహారం తగ్గ అహంకారం తగ్గకుండా కార్యకర్తలకు ఏం అర్థమైతు లేదు సిరిసిల్ల నియోజకవర్గం నుంచి కేటీఆర్ కాదు కానీ ఇప్పటివరకు కూడా ఆయన ఓటు హక్కు హైదరాబాద్ లోనే ఉంటది సిరిసిల్లా నియోజకవర్గంలో ఆయన ఓటు హక్కు లేదు దీనిపైన మీరు ఎక్కడ స్పందిస్తారు ఇది సిరిసిల్లా ప్రజలు ఇప్పటికైనా గమనించుకోవాలి ఎందుకంటే ఇక్కడ ఉంది ఇక్కడ ఉన్న సహజ సంపద కావచ్చు ప్రకృతి పరంగా వచ్చిన సంపద కావచ్చు పోకొల్లలుగా సుమారుగా మాట్లాడుకుంటే ఇసుక ద్వారా అల్ప ద్వారా అడుగుల ద్వారా ఒక రెండు వేల కోట్ల రూపాయలు తరలించకపోయిండు అంటే ఇక్కడ ఉన్న సంపదను కొలగొట్టడానికే ఈ ప్రాంతంలో ఆయన పాగా వేసుకొని ఆ సీట్లు ఉండే గతంలో వాళ్ళని బెదిరి భయ బెదిరింపులకు గురి చేసుకుంటూ ఆ బతుకమ్మ చర్యల మీద కూడా స్కాములు చేసుకుంటూ ఆయన పబ్బం గడుపుకున్నాడు అనుచరులను బతికిచ్చింది అంతకు మించేం లేదు ఇప్పుడున్నది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చి అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకొచ్చారు మీ స్పందన చట్టం చుట్టం కాదు అధికార పార్టీ ప్రతిపక్షం అనేది ఏమి ఉండదు మేము సమర క్రమంలోనే ఎదురుగా ఈ పట్టణానికి సంబంధించిన పేరేమే దొరికింది చక్క ఆయన వాహనంలో ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకొని కార్ ఎక్కించడానికి గురికెచ్చింది తాకింది అది మాకు కూడా ఎక్కితారని భయప్రాంతాలకు గురి జరగలేదు అని చెప్పి వాళ్ళు ఆరోపణలు ఇప్పుడు జరగలేదు వాళ్ళకి అందరికీ ఏమున్నానంటే తినడానికి తాగడానికి వాళ్ళు బెదిరింపులు చేయడానికి గతంలో ఇష్టం వచ్చిన భూములు దోసుకున్నారు ఇసుకను దోసుకున్నారు చెట్లను దోసుకున్నారు పుత్రాన్ని దోసుకున్నారు అన్ని అన్ని రకాలుగా ఇదైపోయింది అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు అక్కసు అక్కసు కట్లా సీఎం తదుపరి మీ పార్టీ నుంచి కార్యాచరణ తప్పకుండా ప్రోటోకాల్ అంశంలో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంగా గెలిచిన గౌరవ సూచకంగా ప్రధానమంత్రి ఫోటో కావచ్చు ముఖ్యమంత్రి ఫోటో కావచ్చు తప్పకుండా పెట్టుకోవాల్సిందే దానికి ఎగ్జామ్ ఎగ్జాంపుల్గా పార్లమెంట్ సభ్యుడు రాహుల్ రాహుల్ గాంధీ గారు తన కార్యాలయం ఇప్పుడు ఈ తప్పనిసరిగా పెట్టాలని రూల్ కాదు రాష్ట్ర గౌరవం ఇవ్వాలని కోరుతున్నాం అక్కడ ప్రోటోకాల్ పాటించాలని కోరుతున్నాం పార్టీలకు కాదు ప్రజలకు ముఖ్యమంత్రి ప్రజలకి అక్కడ పెట్టాలని చెప్పి మేము కోరుతాను అక్కడ ప్రోటోకాల్ పాటించినట్టుంటే అది ప్రజలు కోరుకోవాలి కానీ ప్రజలు అది జనాలు తీసుకోవాలను ఒకటే ఓటు ఒకటే ఆధార్ కార్డు ఉన్నట్టయితే దానికి